శ్రీ విఘ్నేశ్వర అష్టోత్తరశతనామావళిః. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం పూషాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం అగ్నిగర్భచ్ఛిదే నమః. ఓం ఇంద్రశ్రీ.
ప్రమాణం చేయండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా, భారతమాత ముద్దుబిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దుబిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దుబిడ్డలుగా జీవించండి. Okay, thank you.
ఇలా వస్తారు. గోపాలకృష్ణ గారు, మీరు 2 నిమిషాలు మాట్లాడండి. అవి మెడల్స్ ఇచ్చిన తర్వాత.
అనియా
లైవ్ తమ్ముడు.
వీళ్ళందరికీ ఇప్పుడు కాదు. ఏడు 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 మీ నాన్నడు. మీ నాన్న. వెళ్ళండి రా, మీరు కూడా వస్తారు, వెళ్ళిపోండి. ఎల్లవే లోవా, ఎల్లు ఎల్లు ఎల్లరా లోవా.
బాబా ఎవరా? వెళ్ళిపో, వెళ్ళు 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 వెళ్ళు.
రావాలి. బాగుంది. అలా నీట్గా ఉండండి కొంచెం. ఇంకా ఎవరైనా ఉన్నారా? దేవాన్స్కి గణేష్కి కూడా వేయండి. గణేష్ సార్, వెంకట్ సార్, వెంకట్ సార్.
సాయి కుమార్ ఆగిపోతుంది, అసలు ఆగిపోతుంది. అమ్మా ఫోటో తీయాలి.
వాడిని చాలా అధముడుగా నీచుడుగా చూస్తూ ఉంటారు తప్ప వాడు ఎంత గొప్ప ఉద్యోగం చేసినా గొప్ప వృత్తిలో ఉన్నా కూడా వాడి మీద మంచి అభిప్రాయం ప్రజలకు కలగదు. అలాగే నైతిక విలువలన్నీ ఆ మత్తులో పడి నైతిక విలువలు కోల్పోతాడు, కుటుంబాన్ని బాధపడతాడు, కుటుంబం అస్తవ్యస్తాల పాలవుతుంది. ఇవన్నీ మద్యపానం వల్ల అవుతున్నాయి. మరి ఇవన్నీ ఆలోచించగలిగితే మద్యపానం ఉండదు. ఇవాళ మద్యపానానికంటే మించిపోయింది ఈ గంజాయి.
కుచ్చితే కుచ్చితే.
ఇవాళ ఎంత ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా మద్యపానానికి గంజాయికి మూలస్థానం అయిపోయిందేమో. ఎక్కడ గంజాయి దొరికినా దాని మూలాలు ఎక్కడ ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయంటున్నారు. మరి ఈ రెండు కూడా మనం నిషేధించగలిగితే ఇవాళ ప్రతిరోజు పేపర్ చూసినా వార్తలు చదివినా అత్యాచారాలు, ఆత్మహత్యలు, ఇవన్నీ కారణం ఏంటి? మత్తులో వాడు ఏం చేస్తున్నాడు ఏం తెలియట్లేదు వాడు. ఈ మత్తు కారణంగానే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. అనర్థాలకు కారణమైన మత్తు పదార్థాలని, మద్యపానాన్ని మనం ఎందుకు సేవించాలి? ఇందాక ఆయన చెప్పారు జన విజ్ఞాన వేదిక వారు, తప్పకుండా సాధించాలి. మా విద్యార్థులు 100కి 100% అన్నగాను 99% ఎవరు కూడా మద్యపానం చేయరు. మద్యపానం చేశారని తెలిస్తే మేము టీసీ ఇస్తాం, అందులో డౌట్ ఏం లేదు. ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మద్యపానం చేసిన వాళ్ళని నేను పట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇంకా విచిత్రం ఏమిటంటే మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు, ఏదో ఒకసారి ఏదో తెలియక తాగితే తీసి ఇవ్వాలా అని అడిగిన తల్లిదండ్రులు ఉన్నారు. అంటే తల్లిదండ్రులే ప్రోత్సహిస్తున్నారు. ఏం చేయాలి ఆలోచించండి. కుటుంబాలు నాశనం అయ్యేటువంటి ఆ యొక్క అది మనకు అవసరమా ఆలోచించాలి. తప్పకుండా ఈ మద్యపాన నిషేధం మీద ర్యాలీలు కానీ, లేదా ఇప్పుడు కరపత్రం ఇచ్చారు ఎవరు, అటువంటి కరపత్రాలు ఇంటింటా ప్రచారం చేయటం కానీ, ఇవన్నీ ఆదిత్య ద్వారా ఖచ్చితంగా చేస్తామని చెప్పి వారికి నేను హామీ ఇస్తున్నాను. ఏ మంచి పని అయినా మా విద్యార్థులు ముందుంటారు. నగరంలో సుమారు 6-7 వేల మంది ఎన్ఎస్ఎస్ విద్యార్థులు ఉన్నారు. కానీ మీరు ఏ వారం ఎక్కడ చూసినా ఏ కార్యక్రమంలో చెట్లు నాటే కార్యక్రమం కావచ్చు, పచ్చదనం కావచ్చు, క్లీన్ అండ్ గ్రీన్ కావచ్చు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కావచ్చు, సేవా కార్యక్రమాలు, వైద్య ఆరోగ్య కార్యక్రమాలు ఎందులో చూసినా ఆదిత్య వాలంటీర్లే కనిపిస్తారు తప్ప ఇంకెవరూ కనిపించరు. అది మాకు ఉన్నటువంటి నిబద్ధత. విద్యతో పాటుగా సేవా కార్యక్రమాలు కూడా ముందుండాలి అనేది. అందుకనే వాళ్ళు మా నాగేశ్వరరావు గారు మరి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా all India Indira Gandhi national award పొందినటువంటి ఒకే ఒక్క వ్యక్తి దక్షిణాదిలో. అలాగే మొత్తం దక్షిణ రాష్ట్రాలకు ఏకైక ప్రతినిధిగా చైనా వెళ్ళొచ్చిన ఒకే ఒక్క ఎన్ఎస్ఎస్ ఆఫీసర్ మా నాగేశ్వరరావు గారు. మరి అంత సేవా కార్యక్రమాలు చేస్తున్న బట్టే ఇవాళ మరి ఇంత గుర్తింపు మా విద్యార్థులకు వస్తుంది. విద్యార్థులకు ఒక విషయం చెప్తున్నాను అమ్మా, ఒక్క నిమిషం మీరు వినాలి. మెడల్స్ మెడలో వేసుకున్న వాళ్ళందరూ వినాలి. మనకు మెడలో ఉత్తినే లేదు మెడల్స్, నాతో సహా. నా వద్దంటే నేను తప్పు చేస్తానేమో, నాకు కూడా వేసారండి. ఎందుకు వేశారు? మనం మన ఇంటిలో, మన చుట్టుపక్కల, మన ప్రాంతంలో మద్యపాన నిషేధానికి మనం ప్రచారం చేద్దాం. ఇవాళ మనం కంకణబద్దులు అవుదాం ఖచ్చితంగా. మనం అన్ని ఎన్ఎస్ఎస్ క్యాంపుల్లో చెప్తూ ఉంటాం ఒక్కొక్క విషయం మీద ప్రచారం చేయమని. ఇవాళ మనం చేయకపోతే, యువత చేయకపోతే భారతదేశ భవిష్యత్తు లేదు. ఎందుకంటే భారతదేశం చూసి మిగతా దేశాలు ఎందుకు భయపడుతున్నాయంటే భారతదేశంలో యువత అధిక శాతం ఉంది. భారతదేశంలో ఉన్నంత యువత ఇంకే దేశంలో లేదు. చైనాలో తగ్గిపోయింది యువత, అందుకే భయపడుతున్నారు వాళ్ళు. ఒకప్పుడు బాగా గర్వంగా ఉండేవారు, ఇప్పుడు భయపడుతున్నారు. యువత తగ్గిపోయింది, ముసలోళ్ళ శాతం పెరిగిపోయింది. ముసలోడు ఉంటే మేమేం చేయలేము, మేము మీరు చేతి పట్టుకుని నడిపించడం తప్ప. అంచేత యువత ఉండాలి. ఆ యువత ఇటువంటి మద్యపానానికో మత్తు పదార్థాలకో బానిస అయితే అది దేశానికి ఉపయోగం ఉండదు. అంచేత యువతని మంచి మార్గంలో నడపవలసినటువంటి బాధ్యత, నడవలసిన బాధ్యత మీ మీద ఉంది, నడపవలసిన బాధ్యత మా మీద ఉంది. అంటే సక్రమంగా మనం నడుద్దాం. ఇవాళ రుద్రబాబు గారు తీసుకున్నటువంటి మంచి ఆశయాన్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్దామని, కొనసాగిద్దామని మీ అందరికీ చెబుతూ ఇవాళ మనందరం ప్రతిజ్ఞ చేసాం. ప్రతిజ్ఞ నెరవేర్చడానికి కంకణబద్ధులు అవ్వాలని కోరుకుంటూ మరి ఈ పవిత్ర కార్తీక మాసంలో మంచి కార్యక్రమాన్ని చేపట్టిన రుద్రబాబు గారు, అలాగే ఈ ఏకలవ్య చిల్డ్రన్ హోమ్ నడుపుతున్నటువంటి రుద్రబాబు గారికి సహాయ సహకారాలు అందిస్తున్న టీం అంతటికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అడ్వాన్స్డ్ మన రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు.
Thank you sir, thank you. మంచి సందేశం ఇచ్చారు సార్. మరి సార్ ఇచ్చిన సందేశం ప్రతి ఒక్కరు కూడా లైఫ్ లాంగ్ గుర్తుంచుకోవాల్సిన సందేశం. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. ఇంటింట మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింట మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింట మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. ఇంటింట మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింట మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింట మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. ఇంటింట మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింట మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింట మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. ఇంటింట మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింట మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింట మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. ఇంటింట మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి.
ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. Thank you, thank you, thank you.